హాయ్ అండి, అందరికీ నమస్కారం. ద్వాదశ రాశుల్లో ఆరవ రాశి అయిన కన్యా రాశి వారు ఈ అక్టోబర్ నెల చివరిలో పొరపాటును కూడా ఈ మూడు ప్రాంతాలకు మీరు అస్సలు వెళ్ళకండి. ఎందుకంటే మీరు కనుక ఈ అక్టోబర్ 31వ తేదీలోపు ఈ మూడు ప్రాంతాలకు వెళ్తే కనుక మీకైతే పెను ప్రమాదం పొంచి ఉంది. మీరు పొరపాటును కూడా ఈ మూడు ప్రాంతాలకు వెళ్ళారు అంటే మాత్రం మీరు చాలా నష్టపోతారు. కాబట్టి ఈరోజే జాగ్రత్త పడండి. అయితే మరి కన్యారాశి జాతకులు ఈ అక్టోబర్ నెలలో ఎలాంటి ప్రదేశాలకు, ప్రాంతాలకు వెళ్ళకూడదు, అసలు ఎందుకు వెళ్ళకూడదు అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ముఖ్యంగా కన్యారాశిలో పుట్టిన వాళ్ళు ఎన్ని పనుల్లో ఉన్నా సరే, ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా సరే, ముఖ్యంగా మీరు చేస్తున్న అతి ముఖ్యమైన పనుల్లో వాటన్నింటినీ పక్కన పెట్టేసి ఒక్కరే ఒంటరిగా ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి. అప్పుడే మేము మీకు ఈ నెలలో ఏ ప్రాంతాలకు వెళ్ళకూడదు అనేటటువంటి పూర్తి విషయాలను వివరంగా చెప్తాం. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలానే మీ యొక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యారాశి రాశి చక్రంలో ఆరవ రాశి. ఈ రాశికి అధిపతి బుధుడు. ముఖ్యంగా ఈ కన్యారాశి వారి యొక్క మనస్తత్వం, వ్యక్తిత్వం, వీరి యొక్క ఆలోచన విధానం ఏ విధంగా ఉంటుంది అంటే ఈ కన్యారాశి వారు ఎప్పుడూ కూడా మంచి మనసున్న వ్యక్తులు. వీరు చాలా సున్నిత స్వభావులు. అంటే ఏ ఒక్క మాట ఎవరన్నా కూడా వీరి మనసు నొప్పించుకుంటారు. అదేవిధంగా ఈ కన్యారాశి వారు కూడా ఎదుటివారిని వారు నొచ్చే విధంగా, వారు బాధపడే విధంగా అసలు ఎదుటివారితో మాట్లాడరు. చాలా సౌమ్యంగా, చాలా మాటకారితనంతో, చాలా చక్కగా ఎదుటివారు ఆనందపడేలా, సంతోషపడేలా తమ మాటల చాతుర్యంతో ఎదుటివారిని ఇట్టే ఆకట్టుకుంటారు. ఇక కన్యారాశి వారు ఏంటంటే వీరి యొక్క రాశ్యాధిపతి బుధుడు ఏ విధంగా అయితే కమ్యూనికేషన్స్కి, వ్యాపారాలకు నాయకత్వం వహిస్తాడో అదేవిధంగా ఈ కన్యారాశి వారు కూడా తమ మాటలతో ఎదుటి వ్యక్తులను మంత్రముగ్ధులను చేస్తారు. అదేవిధంగా తాము నచ్చక ఎదుటివారిని నొప్పించక ఈ కన్యారాశి వారు ఎప్పుడూ కూడా వీరి జీవితంలో అలా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇక కన్యారాశి వారు ఎప్పుడూ కూడా అందరూ బాగుండాలి, అందులో మేము మా కుటుంబ సభ్యులు ఉండాలని ఎల్లప్పుడూ కోరుకుంటూ ఉంటారు. ఇక ఎంతటి మంచి మనసు, మంచి వ్యక్తిత్వం ఉన్నటువంటి ఈ కన్యారాశి జాతకులు ఆ భగవంతుడి యొక్క అనుగ్రహంతో వీరు చేస్తున్న ప్రతి రంగంలో కూడా చక్కటి ఆర్థిక లాభాలతో ముందు వరుసలో ఉంటారు. అంటే వీరు చేసేటటువంటి వృత్తి, ఉద్యోగం, వ్యాపారం ఏ రంగంలో ఉన్నా సరే ఆయా రంగాలలో ఈ కన్యారాశి వారు చక్కగా తమ పనులను చేసుకుంటూ ఆర్థిక పరంగా చాలా చక్కగా స్థిరపడతారు. తమ కుటుంబాన్ని కూడా ఎంతో చక్కగా చూసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా వీరి యొక్క పిల్లల విషయంలో చూసుకుంటే కన్యారాశి వారు తమ పిల్లలకు చక్కని చదువును అందిస్తారు. అదేవిధంగా తమ పిల్లలకు మంచి క్రమశిక్షణను నేర్పిస్తారు. అదేవిధంగా తమ కుటుంబ సభ్యుల్లో పెద్దవాళ్లను అంటే వారి తల్లిదండ్రులను కానివ్వండి, అలాంటి పెద్దవాళ్ళను కన్యరాశి వారు చాలా గౌరవంగా చూసుకుంటారు. చాలా మర్యాదపూర్వకంగా వారితో మసులుకుంటారు. అదేవిధంగా తమ జీవిత భాగస్వామి విషయానికి వస్తే కన్యరాశి వారు స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, తమ జీవిత భాగస్వామికి ఎనలేని అంతులేని ప్రేమను పంచుతూ ఉంటారు. దీని కారణంగా ఈ కన్యరాశి వారి యొక్క కుటుంబాన్ని, తమ యొక్క వ్యక్తిత్వాన్ని చూసి చాలామంది ఈర్ష్యపడుతూ వీరిపైన కుళ్ళు కుతంత్రాలు చేస్తూ వీరికి దిష్టి పెడుతూ ఉంటారు. కాబట్టి కన్యరాశి వారికి తరచుగా కూడా దిష్టి పడుతూ ఉంటుంది. ఇక ఈ దిష్టిని తగ్గించుకోవడానికి మీరు ఏం చేయాలంటే, ఎప్పుడైతే మీరు మీ మీ పనుల మీద బయటికి వెళ్ళి ఇంటికి వచ్చినప్పుడు కాళ్ళు చేతులు కడుక్కొని కొంచెం కల్లులుప్పు చేతిలో తీసుకొని ఒక 3 సార్లు మీ తల చుట్టారా యాంటీ క్లాక్ వైజ్ దిశగా 3 సార్లు, క్లాక్ వైజ్ దిశగా 3 సార్లు తిప్పేసి బయట పారేసి మళ్ళీ కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వచ్చేయండి. ఈ విధంగా మీరు కనుక చేస్తూ ఉంటే పూర్తిగా మీ పైన ఉన్నటువంటి దిష్టి ప్రభావం తొలగిపోతుంది. చక్కగా మీరు మీ కుటుంబ సభ్యులతో కలిసి చాలా చక్కగా ఎంజాయ్ చేస్తారు. ఇక ముఖ్యంగా చెప్పాలనుకుంటే ఈ కన్యారాశి వారి యొక్క ఈ యాటిట్యూడ్, మంచితనం, మంచి మనసు ఉన్నటువంటి కన్యారాశి వారు మాత్రం ఈ అక్టోబర్ 31వ తేదీలోపు మాత్రం ఈ 3 ప్రాంతాలకు అసలు వెళ్ళకండి. ఒకవేళ మీరు కనుక వెళ్ళారంటే మాత్రం మీరు చిక్కుల్లో పడతారు. ముఖ్యంగా మీ ప్రాణాలకే ప్రమాదం కొంచెం ఉంది. ఎందుకంటే ఈ 3 ప్రాంతాలకు మీరు వెళ్తే కనుక మీకు నెగిటివ్ ఎనర్జీ అనేది చాలా వ్యాపిస్తుంది. ఆ ప్రదేశాలు ఏంటో తెలుసుకుందాం. ఆ ప్రాంతాలు ఏంటంటే, ఇక ముఖ్యంగా కన్యారాశి వారు ఎవరైతే మిమ్మల్ని అవహేళన చేస్తారో, ఎవరైతే మీ మనసు బాధపడతారో, ఎక్కడైతే మిమ్మల్ని అగౌరవపరుస్తారో అటువంటి ప్రదేశం అది మీ బంధువుల్లో ఉండవచ్చు, మీకు స్నేహితుల్లో ఉండవచ్చు. అలాంటి ప్రాంతాలకు మీరు అస్సలు వెళ్ళకండి. అంటే మీరు అనుకుంటారు వాళ్ళు చాలా మంచిగా మాట్లాడతారు, పైకి ఏమన్నా కూడా మా మనుషులే అనుకొని మీరు వాళ్ళ ఇంటికి కానీ, వాళ్ళ ప్రాంతానికి కానీ, వాళ్ళ ప్రదేశానికి కానీ వెళ్ళినప్పుడు మాత్రం మిమ్మల్ని నిర్లక్ష్యంగా చూస్తూ, మిమ్మల్ని అవహేళన చేస్తూ, మిమ్మల్ని కించపరుస్తూ మాట్లాడి మీకు నెగిటివిటీని ఇస్తూ ఉంటారు. దీని కారణంగా మీరు ఆ ప్రాంతాలకు వెళ్ళి తిరిగి మీ ఇంటికి వచ్చినప్పుడు ఆ నెగిటివ్తో మీరు ఇంటికి వచ్చి ఆ నెగిటివ్ అంతా కూడా మీ ఇంట్లో వ్యాప్తి చెందుతుంది. దీని కారణంగా మీరు మానసికంగా, ఆర్థికంగా, ఆరోగ్యంగా ఎంతో నష్టపోతారు. కాబట్టి ఎవరైతే మిమ్మల్ని కించపరిచి, అవమానపరిచి, అగౌరవపరుస్తారో అట్టి వారి యొక్క ఇంటికి, ఆ ప్రదేశానికి అస్సలు వెళ్ళకండి. ఇక రెండవ ప్రదేశం ఏంటంటే కనుక ఎక్కడైతే మీకు తెలియని వ్యక్తులు ఉంటారో, అంటే మీకు పరిచయం లేని వ్యక్తులు ఉంటారో, ఒక్కోసారి మనం అనుకుంటాం ఈ ప్రాంతానికి మేము వెళ్ళాలనుకుంటున్నాం, అక్కడ మాకు కుటుంబ సభ్యులతో కలిసి ఎంజాయ్ చేయాలి అనుకుంటున్న ప్రదేశానికి మీరు వెళ్ళాలనుకుంటున్నారు కాబట్టి వెళ్ళండి. అక్కడ మీకు ఎవరైనా పరిచయం ఉన్న వ్యక్తులు ఉంటే కనుక వెళ్ళండి. కానీ ఎవరు మీకు పరిచయం లేని వ్యక్తులు ఉంటే అలాంటి ప్రదేశాలకు విహారయాత్రలు కానివ్వండి, పుణ్యక్షేత్రాలు కానివ్వండి, ఇలా అస్సలు వెళ్ళకండి. ఎవరినో ఒకరిని మీ వెంట తెలిసిన వ్యక్తులను తోడు తీసుకుని వెళ్ళండి. కాబట్టి ఈ తెలియని ప్రాంతాలకు మాత్రం మీరు అస్సలు వెళ్ళకండి. ఈ అక్టోబర్ మాసంలో చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఇక మూడో ప్రాంతం విషయానికి వస్తే మీరు మాత్రం ఈ అక్టోబర్ 31వ తేదీలోపు ముఖ్యంగా మీరు ఉన్నటువంటి ప్రదేశం ఏదైతే ఉంటుందో అది సిటీ కానివ్వండి, ఊరు కానివ్వండి, మీ ఊరు కానివ్వండి, మీ సిటీ విడిచిపెట్టి ఇతర రాష్ట్రం కానివ్వండి, ఇతర దేశం కానివ్వండి, అస్సలు వెళ్ళకండి. ఎందుకంటే మీకు చెడు ప్రమాదం పొంచి ఉంది. కాబట్టి మీరు మాత్రం ఈ అక్టోబర్ 31వ తేదీలోపు మాత్రం మీరున్న ప్రాంతాన్ని వదిలేసి మాత్రం, మీ రాష్ట్రాన్ని వదిలేసి, దేశాన్ని వదిలేసి మాత్రం ఎక్కడికి వెళ్ళకండి. తర్వాత మీరు మంచి రోజు చూసుకొని పండితులను కనుక కనుక్కొని మీ జాతకం చూపించుకొని, కుదిరితే మీ జాతకంలో ఏవైనా దోషాలు ఉంటే పూజలు చేయించుకొని మీరు వెళ్ళాలనుకున్న ప్రదేశానికి వెళ్ళండి. అప్పుడు మీకంతా మంచి జరుగుతుంది. చూశారు కదండి, కన్యారాశి వారు ఈ అక్టోబర్ 31వ తేదీలోపు ఏ మూడు ప్రాంతాలకు వెళ్ళకూడదో, వెళ్తే వారికి ఎటువంటి ప్రమాదం పొంచి ఉందో తెలుసుకున్నారు కదండి. కన్యారాశి వారు మాత్రం సోమవారం రోజున శివయ్యకి అభిషేకం చేయించుకోండి. అదేవిధంగా శనివారం రోజున వెంకటేశ్వర స్వామి వారికి తులసిమాలను సమర్పించండి. ఇక గోమాతకు రాత్రి నానబెట్టిన ఉలవలను ఉదయం ఆహారంగా అందివ్వండి. గోమాతను ఆరాధిస్తే సకల దేవతలను ఆరాధించినట్లే. ఈ విధంగా మీరు ఈ దేవతా ఆరాధన, ఈ పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా మీరు మీ జీవితంలో మీకు వచ్చినటువంటి అడ్డంకులు, ఆపదలు తొలగిపోతాయి. మీరు చేస్తున్న ప్రతి పనిలో 3 పువ్వులు 6 కాయలుగా విరజిల్లుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.